Praise the Lord, good morning. సర్వశక్తిమంతుడును మన కోసం తన ప్రాణాన్ని ధారపోసి మనందరి కోసం గాయపరచబడి మనందరినీ తన కుమారులుగా కుమార్తెలుగా స్వీకరించి మనందరికీ పరలోకం సిద్ధపరిచిన మహాగణుడు, రక్షకుడు, సమాధానకర్త అయిన యేసుక్రీస్తు దివ్యనామమున మీకు ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు దేవుడు తన కృపను, తన కాపుదలను, తన భద్రతను, తన ప్రేమను మన మీద కుమ్మరిస్తూ మనల్ని నడిపిస్తా దేవుడు ఎంతగానో తన కృప చూపిస్తున్నాడు. అందుని బట్టి దేవుని స్తుతిస్తూ మహిమపరుస్తున్నాను. కనుక ఈ దినము మరొక శ్రేష్టమైన వాక్యముతో కూడిన వాగ్దానాన్ని తన వాక్కులను మనకు పంపించున్నాడు. కనుక ఆలస్యం ఎందుకు? సజీవుడైన దేవుడు నీకోసం ఈ ఉదయకాల సంపిన వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాలని ఆశపడుతున్నావా? ఆశపడుతున్నట్లయితే ఆలస్యం ఎందుకు? పరిశుద్ధ గ్రంథాలు చేతుల్లోకి తీసుకోండి. వాక్య భాగాన్ని ధ్యానించబడే ముందు, వాక్య ధ్యానాన్ని తెలుసుకోబోయే ముందు ఒకసారి మనల్ని మనం స్వపరీక్ష చేసుకొని, ఈ దినం ప్రభు నా కోసం ఏ వాగ్దానం అయితే దాచిపెట్టాడో, ఏ వాగ్దానం అయితే నా కోసం సిద్ధపరిచాడో ఆ వాగ్దానాన్ని స్వత స్వతంత్రించుకోవడానికి నేను సిద్ధపడతానని చెప్పేసి నీవు గనుక తీర్మానించుకొని ఆ వాక్య ధ్యానం వైపు నువ్వు గనుక నీ మనస్సును, నీ హృదయాన్ని, నీ జీవితాన్ని తిప్పి దాని విశ్వాసంతో స్వీకరించినట్లయితే నీ జీవితాన్ని దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. ఆశీర్వదించడమే కాదు, నిన్ను ఉన్నత స్థితిలో నిలబెడతానంటే ఎటువంటి సందేహం లేదు. కనుక ఆలస్యం ఎందుకు? చేతుల్లోకి పరిశుద్ధ గ్రంథాలు తీసుకోండి. Please open your Bibles, book of Isaiah chapter fifty three verse five. Today is the main text from the Holy Bible. పరిశుద్ధ గ్రంథాన్ని చేతుల్లోకి తీసుకోండి. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనము ఈ దిన వాక్యపు వాగ్దానంగా చూసుకుందాం. కనుక ఆలస్యం చేయొద్దు, పరిశుద్ధ గ్రంథాలు చేతుల్లోకి తీసుకోండి. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనము. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి అతడు నలుగొట్టబడెను, మన శిక్షను బట్టి సమాధార్థమైన శిక్ష ఆయన భరించెను, ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత కలుగుచున్నది. నిజమేనండి, ఆయన మన కోసము నలుగగొట్టబడ్డాడు, మన శిక్షను బట్టి ఆయన గాయపరచబడ్డాడు, మన మీద పడాల్సిన శిక్ష ఆయన స్వీకరించాడు. ఆ స్వీకరించిన దేవుడు మనకు ఆయన విమోచన విడుదల ఇస్తూనే, ఆయన మనకు స్వస్థతనిస్తూనే అంతకంటే విలువైన పరలోక రాజ్యాన్ని తన స్వరక్తము ద్వారా మనల్ని ఇచ్చి ఆయన దీవించినట్టుగా, ఆశీర్వదించినట్టుగా మనం చూస్తున్నాం. కనుక కనుక నీ ఆత్మీయ జీవితంలో నీవు దేని గురించి అయితే నువ్వు ఎదురు చూస్తున్నావో, అది ఆరోగ్య విషయంలో కావచ్చు, సమాధానము విషయంలో కావచ్చు, నీవు ఏదైతే పొందుకోవాలి ఈ భూమి మీద, ఏదైతే నేను సాధించాలి అని విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నావో అయితే విను. ఇక్కడ దేవుడు అంటున్నాడు, మనము పొందాల్సిన శిక్షణ ఆయన పొందుకున్నాడు, మనము పొందబడాల్సిన గాయాలను ఆయన అనుభవించాడు. అంతేకాకుండా ఆయన శిక్ష మన కోసం భరించాడు. అంతేకాకుండా మనకు రావాల్సిన గాయముల నుంచి విడుదల ఆయన మన కోసము తన రక్తాన్ని కార్చి ఆయన పొందిన గాయముల ద్వారా మనకు స్వస్థత ఉందని చెప్పేసి ఈ ఉదయకాల సమయంలో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఒకవేళ భయంకరమైన వ్యాధులు, రోగములు నిన్ను పట్టి పీడిస్తున్నాయా? అది షుగర్ కావచ్చు, బీపీ కావచ్చు, ఎయిడ్స్ కావచ్చు, ఒకవేళ క్యాన్సర్ కావచ్చు, అంతకంటే భయంకరమైన పాపము అనే మరణకరమైన వ్యాధి నిన్ను పట్టి పీడిస్తుందా? అయితే నువ్వు ఏ విషయంలో కృంగిపోవద్దు, కుమిలిపోవద్దు. కానీ నీ కోసం ప్రాణం పెట్టిన ప్రభు ఉన్నాడు. ఆ ప్రభు ప్రతిరోజు వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, నీవు ఏ విషయంలో భయపడడానికి వీల్లేదు, కానీ నీ కోసం ప్రాణం పెట్టిన నేను నీకు వాగ్దానం చేస్తున్నాను. ఏమిటి ఆ వాగ్దానం అంటే, అది ఎంత భయంకరమైన వ్యాధి కావచ్చు, అది ఎంత భయంకరమైన మరణకరమైన రోగమైనా అది నిన్ను ఏమి చేయలేదు. ఎందుకంటే నేను పొందిన గాయముల ద్వారా మీకు స్వస్థత ఉంది. ఇదిగో విశ్వాస సహిత ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుందన్నావు. నమ్మినడల దేవుని మహిమను చూస్తున్నాను. విశ్వాస సహిత ప్రార్థన రోగిని స్వస్థపరుస్తున్నాను, స్వస్థత నీకు శీఘ్రంగా కలుగునుగాక అని ఎన్నో గొప్ప వాగ్దానాలు చేశా. నీ చెంతకు చేరి నీకు వాగ్దానం చేస్తున్న దేవుని వైపు ఈరోజు పంపించిన వాగ్దానం ద్వారా విశ్వాసంతో స్వీకరించి ఆయన మీద ఆధారపడతావు కదా. ఆయన మీద కనుక ఈ మాట ద్వారా నీవు కనుక ఆధారపడి ఆ వాక్కును కనుక విశ్వాసంతో స్వీకరించి ఆయనను నీ హృదయంలో చేర్చుకొని ఆయన నా కోసం మరణించడని విశ్వాసంతో, యేసుక్రీస్తు ప్రభుల వారు నా కోసం మరణించడని విశ్వాసంతో స్వీకరించినట్లయితే నీకు స్వస్థత కలుగుతుంది. అంతేకాకుండా ఈ లోకం మీద, మరణం మీద, పాపం మీద విజయాన్ని పొందుకొని నీవు నిత్య రాజ్యంలో పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటావు. అటు విధంగా నీవు మనస్ఫూర్తిగా కోరుకోవాలని ప్రతిరోజు Calvary Good News for All Ministries ద్వారా దేవుడు ఈ విధంగా తన వాక్యపు వాగ్దానాలని మీకోసం పంపించడానికి దేవుడు కృపనిచ్చాడు. కనుక ఆలస్యం చేయకుండా దేవుడు నీకోసం ప్రాణం పెట్టడన్న సత్య వార్తను గ్రహించి త్వరగా నీ జీవితంలో ఆయనకు స్థానాన్ని ఇచ్చి నీవు కనుక ఆయన వైపు తిరిగినట్లయితే నువ్వు ఖచ్చితంగా దీవించబడతావు. నీ ద్వారా అనేకులు రక్షణలోకి రావడానికి ఆయన కృప చూపించాడు. కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాలు నీవు మాత్రమే కాదు అనేకులకు తెలియజేసినట్లయితే వారు దీవించబడతారు, వారు ఆశీర్వదించబడతారు. కనుక విశ్వాసంతో ఈ మాటలు స్వీకరించి అనేకులకు పరిచయం చేయి. దేవుడు నిన్ను అద్భుత రీతిగా స్వస్థపరిచి బాగు చేసి తన సాక్షిగా నిలబెట్టును గాక. అటు దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా మీ సహోదరుడు Praveen Velpula. Have a blessed day. Good morning. Shalom. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, యేసయ్య మీకు వందనాలు. నిజమే ప్రభ, మీరు పొందిన గాయముల ద్వారా స్వస్థత ఉంది ప్రభ. మా దోషముల నిమిత్తం నువ్వు గాయపరచబడ్డావు, మా అతిక్రమల నిమిత్తం నీవు తండ్రి నలుగగొట్టబడ్డ గొప్ప దేవుడు. మా మేము పొందాల్సిన ఆ యొక్క తండ్రి భయంకరమైన ప్రభువ ఆ యొక్క శిక్షను మా కోసం భరించిన గొప్ప దేవుడు కనుక ఎంతమంది బిడ్డలైతే ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని విశ్వాసంతో స్వీకరించి, నా దేవుడు నా కోసం గొప్ప కార్యం చేస్తాడని విశ్వాసంతో స్వీకరించి వారి అనారోగ్య విషయంలో ప్రార్థిస్తున్న వారికి స్వస్థత కలుగునుగాక యేసు నామములో. అటు విధంగా మీరు పొందిన గాయం స్వస్థత ఉందన్న వాగ్దానాన్ని వారికి అనుగ్రహించి మీరే మహిమ పొందుమని యేసు శక్తి గల నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థించండి. మన పరిచర్య ద్వారా రావాల్సిన అనేక పాటలు ఉన్నాయి. దేవుని చిత్తమైతే అవి ఈ సంవత్సరంలో చివరిలో ప్రయత్నం చేస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం. దేవుడు అట్టి కృపను మనకు అనుగ్రహించాలి. ప్రార్థించండి. Have blessed day. God bless you. Good morning.